ఏదైతే ఎన్యూమరైజేషన్ చేశారో ఆ ఎన్యూమరైజేషన్కి ఈరోజు మీరు ఏదన్నా ఆ ఇన్పుట్ సబ్సిడీ రిలీజ్ చేస్తే రైతు ఈ వ్యయానికి కానీ అతను నష్టపోయిన దానికి కానీ ఉపయోగపడద్దని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని. తప్పకుండా ఎన్యూమరైజేషన్ వెంటనే ఇవ్వాలి. అదేవిధంగా మీరు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉచిత ఇన్సూరెన్స్ అప్పుడు తీసుకొచ్చారో ఆ ఇన్సూరెన్స్ విధానాన్ని కూడా మీరు మళ్ళీ తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఒక వ్యవసాయ శాఖ మంత్రి గారు మా కృష్ణా జిల్లా పర్యటనకు వస్తే ఏంటి రైతులు ఇంత ఇబ్బంది పడతా ఉన్నారు, ఏంటి స్పందించమని అడిగితే నేనేమి సమాధానాలు చెప్పాలి, నా దగ్గర సమాధానం లేదని చెప్పి ఆయన వెళ్ళిపోవడం ఎంత సిగ్గు చేయటం కూడా అది అర్థం కాని విషయంగా అక్కడ రైతులు చెప్పుకుంటా ఉన్నారు. దయచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేసేది, రైతులు చివరి గింజ వరకు అది ఏ కండిషన్లో ఉన్నా కానీ మీరు కొనాల్సిన అవసరం ఉంది. కానీ ఈరోజు రైతన్నని మీరు ఆదుకోకపోగా రైతన్నని ఇబ్బందులు పెట్టి నానా కష్టాలకు గురి చేసి అదేమనంటే కేసులు కూడా పెడతా ఉంటా ఉన్నారు. అదేవిధంగా లారీలు లేవు, సంచులు లేవు, హమాలీలు కూడా మీరు పంపించరు. ఇదివరకు హమాలీలకి కూడా డబ్బులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఇచ్చేది.